मोक्ष सुख सोज्वळ उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता वंद्य सुरवरा समता, त्यासी भ्राता भव भय चिंता विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जन.
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేనవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. అక్కడ షిరిడీలో ఉదయహారతికి ముందు జరుగుతున్నటువంటి పాటలు మనకు వినిపిస్తూ ఉన్నారు.
वृक्षे अरुणोदय होताच उडाले करावया पक्षी. जगात काही उठून कावडी तीर्थपथ लखे करुणी सडा समाजन गोपी कुंभ घेऊन कुक्षी.
यमुना जळासी जाते मुकुंदा, यमुना जळासी जाते मुकुंदा, दध्योदन भक्ती घन
श्याम सुंदरा श्रीधरा दय झाला.
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, ఇలా ఉదయహారతి సమయంలో ఉదయహారతికి ముందు వచ్చేటటువంటి ఆ అద్భుతమైన పాటలు, ఆ మాధుర్యమైనటువంటి వీణుల విందైన సంగీతం వింటుంటే మనసు పరవశించిపోతుంది, ఎంతో ప్రశాంతత ఏర్పడుతుంది. రోజంతా ప్రశాంతత మనకు నెలకొంటుంది. మిత్రులారా, బాబాని మనం దగ్గరికి చేసుకోవటానికి ముఖ్యమైన అంశం మనలో ఉండేటటువంటి బాబాకి దూరం చేసే గుణాలు తగ్గించుకొని బాబాకి దగ్గర చేసుకోవటానికి కావాల్సినటువంటిది ముఖ్యంగా నిత్యపారాయణ. ఈ నిత్యపారాయణ మనం ఎప్పుడూ ఏమరకూడదు. రోజు కాసేపైనా సరే బాబా చరిత్ర పుస్తకం తప్పనిసరిగా చదువుకోవాలి, ఆయన్ని మనసా స్మరించాలి. మనం ఉదయమే అలా చేసామంటే రోజంతా కూడా ఆ ప్రభావం మన మీద ఉండి మనకంతా మేలు జరుగుతూ ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా సమాజంలో మనశ్శాంతి నెలకొనటానికి, శాంతి సుఖాలు సమాజం అంతా పొందటానికి, మానవుల్లోని దుర్గుణాల స్థానే సద్గుణాలు నాటటానికి ఈ మహాత్ముల చరిత్రలు చాలా ఆవశ్యకం. వీరిని మనం గుర్తు తెచ్చుకుంటుంటే మనస్సుకు ముఖ్యమైన లక్షణం ఉంది. దేన్నైతే మనం గుర్తుపెట్టుకుంటామో దాని రూపాన్ని పొందుతాం, ఆ లక్షణాలు మనకు వస్తాయి. అందుకని సద్గురుమూర్తులైనటువంటి దత్తావతారాలు, బాబా, వీరిని కనుక మనం ఇప్పుడు గుర్తుకుని పెట్టుకున్నట్లయితే వారిలో ఉండే సద్గుణాలు, వాళ్ళలో దివ్యత్వం మనలో నాటుకుంటూ ఉంటాయి. మిత్రులారా, ఇది మనకి చాలా అవసరము. మనము మన కుటుంబ సభ్యులు క్షేమంగాను హాయిగా శాంతిగా ఉండాలంటే తప్పనిసరిగా మనం ఈ మహాత్ములు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. శ్రీ గురు చరణం. అందుకని నెలకు ఒకసారి ఎప్పుడు మనం అన్నదానాలు చేస్తూనే ఉంటాం, అన్నదానానికి విరాళాలు ఇస్తూనే ఉంటాం. అలాగే దానిలోనే కొంత భాగం విడిగా కేటాయించుకొని గ్రంథదానానికి, గ్రంథ ప్రచురణకి ఇచ్చి నెలకి కొన్ని పుస్తకాలైనా సమాజంలో మన మిత్రులకి, బంధువులకి, భక్తులకి, ఎవరికైనా సరే, భక్తులు కాని వారికి కూడా ఈ పుస్తకాలు మనం ఇస్తూ ఉండాలి. క్రమంగా వాళ్ళలో వీటి వీటి పట్ల ప్రేమ, అభిమానం చోటు చేసుకొని పారాయణకు ఉపక్రమిస్తారు. మిత్రులారా, మొట్టమొదట ఒక్కళ్ళు ప్రారంభించినటువంటి సాయి భక్తి, దత్తభక్తి కుటుంబం అంతా నెలకొనటం మనం చూస్తూనే ఉంటాము. అందువల్ల ఏమరకుండా ఈ గ్రంథ ప్రచురణకు, గ్రంథదానానికి సహకరిస్తూ పుస్తకాలు తెప్పించుకొని నెలకి ఒకసారి ఎన్నో కొన్ని పుస్తకాలు మన మిత్రులకి వితరణ చేద్దామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.